ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. మనకి చేయగల బీచ్ అనలైజ్ చెప్పచ్చు, ఇబ్బంది ఏమైనా ఉందా? ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ ఏదైతే ఉందో అక్కడ ఇటీవల 2 రోజుల క్రితం 2వ తారీఖు మధ్యాహ్నం సముద్ర స్నానానికి వచ్చి ముగ్గురు యువకులు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏదైతే రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు దేవస్థానం, ఇక్కడ మనకి శివాలయం దేవస్థానం కూడా ఉంది, దేవస్థానం దర్శనానికి రావడం, అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే సముద్ర స్థానానికి కూడా ఈ యొక్క సాంప్రదాయబద్ధంగా ఆలోచించి సముద్ర స్థానానికి కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క అంశాలన్నీ కూడా మొన్న జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని తగు భద్రతా ఏర్పాట్లు చేపట్టే నేపథ్యంలో ఈరోజు ఇక్కడ మైపాడు బీచ్ దగ్గర అన్ని శాఖలకు సంబంధించి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, అదేవిధంగా పంచాయతీ, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు అందరితో కూడా కలిసి ఇక్కడ ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోవు ఈ యొక్క కార్తీక పౌర్ణమి సముద్ర స్నానాలకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే నేపథ్యంలో కొంతమేర రెస్ట్రిక్టెడ్ ఏరియా, అంటే ఎలాంటి ప్రమాద పరిస్థితులు చోటు చేసుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పోలీస్ శాఖ తరఫున కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ రెవెన్యూ శాఖ నుండి, అదేవిధంగా పంచాయతీ శాఖ నుండి కూడా స్టాఫ్ను కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులను ఎప్పటికప్పుడు వాచ్ చేసుకునే దానికి, అదేవిధంగా సముద్రంలో ఏదైతే మనం నిర్దేశించిన పరిమితి వరకు మాత్రమే సముద్ర స్నానానికి అలో చేయడం జరుగుతుంది. ఈ యొక్క అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చే యాత్రికులు కావచ్చు, భక్తులు కావచ్చు, దేవస్థానానికి వచ్చే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలకు కానీ పూర్తి స్థాయిలో సహకరించవలసిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏదైతే సముద్ర స్నానాలకు వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఒక పరిమితి, నిర్దేశించిన పరిమితి వరకే అలో చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మేము ఇక్కడ స్థానిక ఈతగాళ్ళు ఎవరైతే స్విమ్మర్స్, ప్రొఫెషనల్ స్విమ్మర్స్, గజ ఈతగాళ్ళు ఎవరైతే